వేరే వేరే టాపిక్స్ చెప్తారు సార్. ఆ లెసన్ అంట డేటింగ్ ఉంటుందంట సార్. డేటింగ్ ఉందా సార్? చూడండి.
ఆ చాప్టర్ ఏంది సార్? ఆ చాప్టర్ గురించి చెప్పేది సార్.
చెప్పాలి సార్.
ఆ చాప్టర్ లో ఉంది ఒక మ్యాటర్ అయితే బయటకు
మా తోటి కసిరిచ్చుడు సార్.
ఒక టాపిక్ గురించి అడిగితే ఇట్లా ఏంది సార్ చీ అన్నందుకు మీరు బోర పెళ్ళైనాక అని అంటారు సార్. అంత గలీజ్ చెప్తాను సార్ ఆ మాట.
మీరు ఆ పని చేయరా అంటున్నారు సార్. సార్ వాళ్ళు పిలుస్తున్నారు, మన తలకాయ దిమాగ్ పనిచేస్తున్నా అని తిడుతురు సార్.
తిడుతారు సార్. మన ఆడపడ్డ డేట్ తప్పు పడ్డదని పోతే ఎందుకు వచ్చిన తిక్కలమ్మ మెంటల్ అని తిట్టిరంటే ఎట్లా సార్ అట్లా దిమాకు ఉండాలి అట్లా తిట్టారు సార్?
దిమాక్ ఉందా, తలకాయ ఉందా, ఎందుకు ఇట్లా మిమ్మల్ని
పెళ్లి కాకముందుకే ప్రెగ్నెంట్ అంట, పెళ్లి కాకముందుకే ప్రెగ్నెంట్ అవుతారు, ఇద్దరు ముగ్గురు ఉంచుకుంటారు. ఆ లెసన్ లేడు వచ్చింది సార్.
ఆ టాపిక్ ఎందుకు వచ్చింది అసలు? ఆ?
అడగండి సార్,
ఉమ్.
చదువుకునేది ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు ఉంటే వాళ్ళు ఉంటేనే క్లాస్ స్టార్ట్ చేస్తారు చెప్పారంట.
ఉమ్. జర
చదువు రాకనే కదా సార్ మీ స్కూల్కి వచ్చింది.
అమ్మాయిలతో మాట్లాడితే కింద వీలు చూసుకుంటే మాట్లాడతారు సార్.
నేర్పియాలి.
అంటే ఎప్పటి నుంచి ఇట్లా? 2 months నుంచి. ఆగమ్మా, ఆగా. ఏం పేరు? ఏం పేరు? ఒక్క నిమిషం ఆగు.
మాకు కావాలి సార్. కొత్త స్టాఫ్ వచ్చిన కాంచి ఇట్లా జరుగుతుంది.
ఏం పేరు ఆ సార్ పేరు? ఏం పేరు? ఆ? ఆంజనేయులు? ఆ? ఇద్దరా?
ఆయన పేరు శేఖర్ ఆంజనేయులా?
ఏం చెప్తారు వాళ్ళు? ఒక్కొక్కరు ఆంజనేయులు ఏం చెప్తారు?
బ్యాడ్ టచ్ చేస్తాడు ఆ టాప్.
సబ్జెక్ట్ ఏం చెప్తారమ్మా?
సోషల్.
సార్ సోషల్ లవ్ స్టోరీస్ వస్తాయా సార్?
ఉమ్.
మళ్ళీ చిన్న పిల్లలకి చెప్పే టాపిక్ ఒకటి, పేరు టాపిక్ ఒకటి సార్.
చెప్తారు సార్.
దాంట్లో వచ్చిన టాపిక్ ఒక పేరే చెప్తున్నాను.
ట్యాబ్ లో వేరే వీడియోస్ పెట్టి చూపిస్తారండి సార్.
ఆ?
ట్యాబ్ లో వేరే వీడియోస్ పెడతారు సార్. చూపించి బాయ్స్ అందరూ పంపించి చూపిస్తారట. ఎక్కడ నా పుట్టుమచ్చ ఉందంటే అది ఇప్పి చూపిస్తారు.
ఉమ్.
అమ్మాయి మీద చేసి ఇట్లా రుద్దాన్ని
ఇక కాదు, ఇక మీకు ఆ సార్ చెప్పేది కానీ కాదు, ఇంకా మీరు చెప్పేది అన్ని సార్ మాకు రాస్తారు కానీ.
మీ క్లాస్ అమ్మాయినా?
మీతోటి ఎవరితో ఎవరో చెప్పిస్తారు, మీ వల్ల ఎవరో
ఉమ్. ఏ క్లాస్? 10th మీరు?
పిల్లలని అబ్బాయిని వేడికి వెళ్ళగొట్టి అమ్మాయిలను మోసి చూపించమన్నాడండి సార్. పాయింట్ ఇప్పి అంటే ఎట్లా సార్?
ఉమ్.
అమ్మాయిల సెవెంత్ క్లాస్ మోసం.
నాన్న కూడా అంతే చూసాడా సార్? ఏమనంటే
ఏమన్నా ఫాదర్ లాగే ఏ ఫాదర్ అయినా అట్లా టచ్ చేస్తాడా సార్? అంటే తర్వాత పెట్టిస్తానా లేకపోతే పెట్టినా సార్? చెస్ట్ మీద గుద్దే రైట్స్ ఎక్కడ సార్ వాళ్ళకి?
మన వాష్రూమ్ ఒక అమ్మాయి వాష్రూమ్కి వెళ్ళి వస్తుంటే వెనకాల మాత్రం బ్యాట్ ఘోరంగా చేసింది సార్. అమ్మాయి అయితే ఏమనలేకపోతుంది, 6th class అమ్మాయి.